Hi friends, welcome back to Rajiya's Home Kitchen. ఈరోజు మన కిచెన్లో మటన్ మామిడికాయ మునక్కాడ పులుసు కాంబినేషన్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, తప్పకుండా ట్రై చేయండి. నెల్లూరు స్టైల్ మటన్ మునక్కాడ మామిడికాయ పులుసు కావాల్సిన పదార్థాలు, తయారీ ప్రాసెస్ చూద్దాం. కావాల్సినవి మునక్కాడలు, ఆనియన్స్, టమాటో, పచ్చిమిర్చి, మటన్, మామిడికాయ ముక్కలు, చింతపండు, ఆయిల్, సాల్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆనియన్స్, టమాటో, పచ్చి కొబ్బరి గ్రైండ్ చేసుకున్న పేస్ట్, కొత్తిమీర, ధనియాల పొడి, కారం, పసుపు. కుక్కర్ని తీసుకొని మటన్ని వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, చిటికెడు పసుపు, కొంచెం సాల్ట్, చిన్న గ్లాస్ వాటర్ వేసుకొని మూత పెట్టుకొని ఫైవ్ టు సిక్స్ విజిల్స్ పెట్టుకొని మటన్ని ఉడికించుకోవాలి. మటన్ ఇలా ఉడికిన తర్వాత స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆనియన్స్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా వేసుకొని ఆనియన్స్, పచ్చిమిర్చి ఒక రెండు మూడు నిమిషాలు మగ్గించుకోవాలి ఫ్రెండ్స్. ఆనియన్స్ ఇలా మగ్గిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చివాసన వెళ్ళే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ఉడికించి పెట్టుకున్నటువంటి మటన్ని వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకొని టమాటాలని కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. కొంచెం కొత్తిమీర వేసుకొని బాగా కలుపుకొని ఒక రెండు మూడు నిమిషాలు టమాటాలని మగ్గించుకోవాలి. మూత పెట్టుకొని ఒక రెండు మూడు నిమిషాలు టమాటాలని మగ్గించుకోవాలి ఫ్రెండ్స్. టమాటాలు ఇలా మగ్గిన తర్వాత కట్ చేసి పెట్టుకున్నటువంటి మునక్కాడల్ని కూడా వేసుకోవాలి. మునక్కాడల్ని వేసుకొని బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఒక రెండు మూడు నిమిషాలు మునక్కాడల్ని కూడా బాగా కలుపుకొని టేస్ట్కి తగినంత సాల్ట్ని వేసుకోవాలి. కారం, ధనియాల పొడి, పసుపు, స్పైసెస్ అన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి. స్పైసెస్ అన్నీ ఒక రెండు నిమిషాలు ఫ్రై అయిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్స్, టమాటో, పచ్చి కొబ్బరి పేస్ట్ని వేసుకోవాలి. వేసుకొని పచ్చి వాసన వెళ్ళే వరకు ఫ్రై చేసుకోవాలి. మసాలాలన్నీ ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. ఇలా ఫ్రై అయిన తర్వాత కొంచెం వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు ఉడికించుకోవాలి.
ఇలా ఉడికిన తర్వాత చింతపండు పులుసును కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. చింతపండు పులుసు వేసుకొని బాగా కలుపుకొని టేస్ట్ని చెక్ చేసుకోవాలి. టేస్ట్ చెక్ చేసుకుని ఇక్కడే కారం, సాల్ట్ ఏదైనా వేసుకోవాలంటే వేసుకోవచ్చు. మామిడికాయ ముక్కల్ని కూడా వేసుకోవాలి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని మూత పెట్టుకుని ఇంకో ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. అంతే ఫ్రెండ్స్, పులుసు రెడీ అయిపోయింది. నెల్లూరు స్టైల్ మునక్కాడ మటన్ మామిడికాయ పులుసు రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. మునక్కాడ మటన్ కాంబినేషన్లో పులుసు చాలా బాగుంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేసి ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.